WhoisGod?
కాశీకి వెళ్ళినా, తమిళనాడుకి వెళ్ళినా, ఈ పరమాత్మ అన్నది is the highest.
అంటే ఏదన్నా ఒక అఘోరాలు శిష్యుల్ని తీసుకునేటప్పుడు చాలా టఫ్ టెస్టులు పెడతారంట. ఆ టెస్టులు మీకేం పెట్టారు?
ఎవ్రీ టైం టెస్ట్ ఉంటుండే, ఇది పాస్ అయితేనే I will take you forward. చాలా రఫ్ అండ్ టఫ్ కొడుతుండే, ఏదో పీస్ ఆఫ్ మీట్ లాగానే చూస్తుండే కానీ హ్యూమన్ బీయింగ్ లాగా కూడా చూడకపోతుండే. మా మాస్టర్ ఏం చేస్తుండే, రాత్రిపూట used to give some pain in the stomach కానీ సమ్వేర్ కానీ. సో మార్నింగ్ సన్ రైజ్ దాకా you should chant. ఒక ట్వెల్వ్ టైమ్స్ సూసైడ్ అటెంప్ట్ చేసిన.
మంత్ర, తంత్ర, యంత్ర.
మంత్ర వచ్చేసి ఏంటంటే first we are experiencing it in the mind actually. ఆ లోపల ఎప్పుడైతే మనం ఫ్రీక్వెన్సీ చేంజ్ చేయగలుగుతామో then the whole reality can change. మంత్రాస్తోని మనం అనుకున్న రియాలిటీని మేనిఫెస్ట్ చేయగలుగుతాం. Even the human body itself is a యంత్రం. జామెట్రీ ఎక్కడైతే కరెక్ట్ ఉంటుందో రియాలిటీ ఈజీగా మేనిఫెస్ట్ అవుతుంది.
చేతబడి చేశారని, బాణామతి, చిల్లంగి, అసలు ప్రెసెంట్ డేలో అవి వర్కౌట్ అవుతాయి? అసలు చేయగలరు ఎవరన్నా?
చేయగలుగుతాడు, నేను కూడా చేయగలుగుతా, అట్లేం లేదు.